హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మటన్ కర్రీ అయితే వండుకుంటున్నాం అండి. ఈ మటన్ కర్రీలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, పసుపు, నూనె అయితే వేద్దామండి. ఇప్పుడైతే ఇది బాగా ఉడకబెట్టాలండి. ఉప్పు అయితే వేయట్లేదండి, ఉప్పు వేస్తే ఉడకదండి గమ్ముని మటన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసి ఇదైతే ఉడకబెడతాను ముందు. చూడండి, దీంట్లో అయితే ఉల్లిపాయ, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, పచ్చిమిర్చి అన్నీ వేసానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ వేసిన 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మూకుట్లో ఆయిల్ వేసుకుందాం. ఈ మటన్ కర్రీ అయితే ఆయిల్ వేసుకోవాలండి. నూనె వేసి కొంచెం కరివేపాకు అయితే వేస్తాను. ఆయిల్ వేస్తానండి. ఇప్పుడైతే కరివేపాకు వేసాను. అది బాగా వేగాక ఉడికిన మటన్ అయితే వేసుకుందాం. మటన్ అయితే వేస్తాను. ఇందాక సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు వేస్తాను సాల్ట్. ఎంతమందికి ఇష్టం అండి మటన్ కూరలో సాంబార్ వేసుకుంటుంటే? చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పైన అయితే కొత్తిమీర జల్లానండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.